ఒకరిని అనే ముందు ఇంకో రాజకీయ పార్టీ యొక్క పర్ఫార్మెన్స్ గురించి నీకు బాబు నీ పార్టీ నీ పార్టీ ఎంత గొప్ప చేస్తుందో నువ్వు చెప్పుకో నీ ప్రభుత్వం ఎంత గోప చేస్తుందో నువ్వు చెప్పుకో మేము ఎప్పుడన్నా అన్నామా సోనియా గాంధీ గారు అనారోగ్యంతో ఉన్నారు కాబట్టి ఆమె ప్రజాక్షేత్రంలో దిగుతలేదు వివిధ రాష్ట్రాలలో ఎన్నికలైతే ఆమె జాతీయ స్థాయి నాయకులాలే పార్టీ ఉంటాయి ఆమె ఆమె దిగుతలేదు మేము ఎప్పుడు అన్నామా అది మా సంస్కారం కాదే ఒక పార్టీకి ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సౌలభ్యాన్ని బట్టి డైరెక్షన్స్ ఇస్తుంటారు పార్టీకి మరి చాలా యాక్టివ్గా ఉండి వయసులో ఉండి కరాటే వస్తుంది జూడో వస్తుంది ఫైటింగ్ వస్తుంది స్విమ్మింగ్ వస్తుంది భారతదేశం మొత్తం కింది నుంచి పైకి తిరిగిండు రాహుల్ గాంధీ మరి అంతా యాక్టివ్ ఉన్న రాహుల్ గాంధీ పోయి బీహార్లో మరి ఆరు సీట్లు ఎందుకు వచ్చింది కాంగ్రెస్ పార్టీకి కేసీఆర్ ఆరోగ్యం మీద కేసీఆర్ వయసు మీద అవహన చేసి నువ్వు మాట్లాడుతున్నావు కదా మరి చాలా ఆరోగ్యంగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పర్యటన చేసి దేశవ్యాప్తంగా ఇవన్నీ చేస్తే మీకు బీహార్లో ఆరు సీట్లు ఎందుకు వచ్చినాయండి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పు ఎందుకు ఆ మాటలు అహంకార మాటలు మీవి ఎదుటి మీద అంటారు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మీరు అవి మానుకోండి ముందు మీ అహంకార మాటలు మీరు మాట్లాడుకోండి మా మాట్లాడడం మానేయండి బాధ్యత రాహిత్యం మీది